ఈరోజు స్నేహితుల దినోత్సవం. మీ అందరికీ కూడా హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. అదేంటే ఇక్కడ మన స్నేహితులం కాదు కదా, మీరు పాస్టర్ గారు మేము విశ్వాసులం కాదు అనొద్దండి. మన స్నేహం అంటే సహవాసం. మనందరము సహవాసం చేస్తున్నాం ప్రతి రోజు, ప్రతి ఆదివారం. ఏమండి, లోకంలో బంధువులు కలవకపోవచ్చు మనతో, మనం కలిసి చదువుకున్న స్నేహితులు మనల్ని కలవకపోవచ్చు, లేదంటే మనకి మన పనుల్లోనూ ఉద్యోగాల్లోనూ వ్యాపారంలోనూ స్నేహితులు మనం కలవకపోవచ్చు. కానీ ఈ స్నేహం మాత్రము చచ్చిపోయేంత వరకు కలిసి ఉండే స్నేహం. స్తోత్రం చెప్పండి. పాస్టర్ గారు మరి చచ్చిపోయేంత వరకు సహవాసం చేస్తాడు, మరి విశ్వాసులు చేస్తారు చేయరా అనేది కొంచెం డౌట్ ఉంది. ఎందుకంటే సమాజంలో ఇప్పుడు పరిస్థితులు పాస్టర్ గారిని వదిలిపెట్టి వెళ్ళిపోయేటువంటి పరిస్థితులు ఉన్నాయి సమాజంలో. పాస్టర్ గారు ఒక మాట అనేది లేదు, ఒక మాట తిట్టేది లేదు, గద్దించేది లేదు. కానీ మన పిల్లలు మాత్రం అయ్యా టీచర్ గారు ఒక దెబ్బ కొట్టైనా పర్లేదు, ఆ పిల్లోడికి చదువు నేర్పించండి అంటాం. కానీ మనం ఈరోజు విశ్వాసులు ఎలా ఉన్నారు? అయ్యా మమ్మల్ని గద్దించేనా, తిట్టైనా సరే, కొట్టైనా సరే మమ్మల్ని సరిచేయండి అయ్యా అనగలుగుతున్నారా? అనట్లేదు. అని అంటే మాత్రానికి అందరి ముందు పరువు తీశారు, అందరు అన్నారు, అందరి ముందు నా మాట అన్నారు. అరే నువ్వు కరెక్ట్గా ఉంటే ఎందుకంటారు నిన్న నా మాట? నీలో ఏ తప్పు లేకుండా, ఏ మిస్టేక్ లేకుండా ఎందుకంటారు? దేవుడు ఎందుకు అలా మాట్లాడతాడంటే నిన్ను సరిచేయాలని, నిన్ను తన రాకడ కొరకు సిద్ధపాటు చేయాలని. స్తోత్రం చెప్పండి. అంతేగాని నీ ద్వారా గద్దించినా తిట్టినా నీ వలన ఒక సేవకుడికి బాధే తప్ప సంతోషం లేదు. అయినా ఎందుకు గద్దిస్తాడు అంటే, నేను బాధపడినా పర్లేదు, నువ్వు బాగుపడాలి. స్తోత్రం చెప్పండి. ఒక సేవకుడు బాధపడినా పర్లేదు, కానీ నిన్ను గద్దించి నువ్వు బాగుపడాలన్నదే సేవకుని యొక్క ముఖ్య ఉద్దేశం. స్తోత్రం కలుగునుగాక. ప్రియులారా, మనము అందరము కూడా దేవునిలో సహవాసం కలిగి ఉన్నాం, స్నేహం కలిగి ఉన్నాం. మనం ఎప్పుడైతే స్నేహంగా ఉంటామో అప్పుడు అపవాది మనలోనికి చొరబడడు. ఎప్పుడైతే ఒక వ్యక్తి సంఘములో ఉన్న ఒక విశ్వాసి సేవకుని యొక్క అభిప్రాయాలకు సంఘం యొక్క అభిప్రాయాలకు వేరుగా ఉంటాడో అపవాదిగాడు వెంటనే ప్రవేశించి అక్కడ అల్లకల్లోలము సృష్టిస్తాడు, అక్కడ భేదాభిప్రాయాలు పుట్టిస్తాడు, అక్కడ అసమాధానాన్ని కలిగిస్తాడు, అక్కడ ఒక సంఘాన్ని రెండు సంఘాలుగా చేస్తాడు, ఒక విశ్వాసాన్ని అనేకమైన సంఘాలకు త్రిప్పుతాడు. వాక్యములో స్థిరపడనీయక, ఆత్మలో బలపడనీయక, రాజ్యము కొరకు సిద్ధపడనీయక గాలి చెదరగొట్టు పొట్టులాగా ఆ విశ్వాస జీవితాన్ని చేస్తాడు అని చెప్పడానికి ఏమాత్రము సందేహం లేదు. దానికి గల కారణము నీవు సహవాసాన్ని కోల్పోవటమే, స్నేహాన్ని దూరం చేసుకోవటమే. నేను అంటానండి, ఏది ఏమైనా సరే ఒక్కసారి మనం ఒక సంఘంలో స్థిరపడిన తర్వాత లేదా ఒక ఆత్మీయునితో, ఒక ఆత్మీయురాలతో సహవాసం చేసిన తర్వాత చచ్చిపోయేంత వరకు మనం తిట్టుకుంటూ, కొట్టుకుంటూ, గద్దించుకుంటూ వారితోనే స్నేహం చేయాలి తప్ప, మరి ఎప్పటికీ మనము ఒక ఆత్మీయుల సహవాసాన్ని, గద్దించేటువంటి సేవకుని యొక్క సహవాసాన్ని, మన కొరకు ప్రార్థించే సంఘం యొక్క సహవాసాన్ని ఎప్పుడు కోల్పోకూడదు. ఒక విశ్వాసికి ఎప్పుడు స్నేహితుల దినోత్సవం అంటే ఏది ఏమైనా తుద వరకు అదే సంఘముతో, అదే సేవకునితో, అదే విశ్వాసులతో కలిసి జీవిస్తాడో, అప్పుడు ఆ వ్యక్తి హృదయపూర్వకంగా స్నేహితుల దినోత్సవాన్ని జరుపుకోవచ్చు. కనుక మీరందరూ ఎన్నో సంవత్సరాలుగా ఈ సంఘముతో సహవాసం కలిగి ఉంటున్నారు కాబట్టి మీకు కూడా happy friendship day. స్తోత్రం చెప్పండి గట్టిగా.